చౌటుప్పల్ మండలం పంతంగి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పాఠశాల క్రీడా సమైక్య యాదాద్రి భువనగిరి జిల్లా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అరవై తొమ్మిదవ పాఠశాల క్రీడా సమైక్య రాష్ట్ర స్థాయి ఖోఖో క్రీడలను ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు గౌరవ మునుగోడు సభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి తెలంగాణ రాష్ట్రంలోని పది ఉమ్మడి జిల్లాల ఖోఖో క్రీడాకారులతో గౌరవ వందనం స్వీకరించారు

టెన్షన్ టెన్షన్ సైక్ ఆఫ్ బాయ్ ఆఫ్ బేటర్ वान तर दो जो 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 Omra'nun <laughs> கண்ணன் கட்டை மூணு సొంతంగా పాఠశాల తరఫున ఈ జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల తరఫున జిల్లా విద్యాశాఖ తరఫున ఈ వివిధ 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 పాఠశాల నుంచి వివిధ జిల్లాల నుంచి చూసినటువంటి క్రీడాకారులకు క్రీడాభిమానులకు కోచ్లకు మేనేజర్లకు ముఖ్యంగా ఈ గ్రామ పురపురం చూస్తుంటే ఇప్పుడు గ్రౌండ్ లకు వచ్చిన తర్వాత ప్రతి హై స్కూల్ మనము మన నియోజకవర్గంలో కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా చదువులకు ఎంత ప్రాముఖ్యత ఇస్తామో ప్రభుత్వం ఎంత డబ్బు ఖర్చు పెడుతుందో అంతే విధంగా ఫిఫ్టీ పర్సెంట్ స్పోర్ట్స్ మీద కూడా ఖర్చు పెడితే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం ఎందుకంటే శారీరకంగా ఫిట్నెస్ ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే చెప్తే వాళ్ళ ఆరోగ్య రీత్యా కానీ సైకలాజికల్గా మెంటల్గా మెంటల్ హెల్త్ కూడా బాగుంటుంది చదువు ఒక్కటే కాదు ఆరోగ్యం కూడా అన్నిటికంటే ముఖ్యం కాబట్టి మరి పిల్లల ఎదుగుదలకు ఆహారంతో పాటు సరైన క్రీడ క్రీడలు చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళు నిజంగా వాళ్ళు ఫిజికల్ ఫిట్నెస్ లో ఉంది నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా జీవిస్తారు ఎంత పిల్లల్ని తల్లిదండ్రులు చదువుకోమని ఏం ఏ ర్యాంక్ వచ్చిందని నడుతావు లేస్తే వాళ్ళకు గ్రేడ్ అని ర్యాంక్ అని చదువు మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు పిల్లలు కానీ టీచర్లు కానీ అందరం కానీ కానీ చాలా తక్కువ మంది అడుగుతారు స్పోర్ట్స్ లో పిల్లల్ని ఏదో ఒక గేమ్ లో పర్ఫెక్ట్ చెప్పారని చెప్పి ఈరోజు ఇక్కడ రాష్ట్ర స్థాయి ఒక గ్రామంలో కూడా రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలు జరగడం చాలా అభినందనీయం డిపార్ట్మెంట్ అందరు కూడా మీ అందరు కూడా నేను అభినందిస్తున్నా ఈ ఈ స్పోర్ట్స్ నిర్వాహకులు నిర్వాహకులందరూ కూడా పేరు పేరున నేను అభినందిస్తున్నా ఎందుకంటే ఒక చిన్న గ్రామంలో ఇంత పెద్ద ప్రోగ్రామ్ తయారు చేసి రాష్ట్ర స్థాయి క్రీడలు నిర్వహించడం అంత ఈజీ కాదు ఎంతోమంది కష్టపడి రాత్రిమ్మ వాళ్ళు ఈ గ్రౌండ్ కూడా లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి కష్టపడి మంచిగా తయారు చేసిండ్రు తప్పకుండా ప్రభుత్వం తరపు నుంచి ఇంకా ఏమైనా కావాలంటే గేమ్స్ అయిపోయే లోపల మా సహకారం ఉంటాయని చెప్పేసి కూడా అధికారులను కూడా కలెక్టర్ గారిని వాళ్ళందరి ద్వారా మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను పిల్లలందరూ కూడా అప్పుడే చెప్తున్నా ఈ పార్టిసిపేట్ చేసే పిల్లల గేమ్లో పార్టిసిపేట్ చేయడం ఇంపార్టెంట్ అది ఫస్ట్ ఫస్ట్ ర్యాంకా ఫస్ట్ ఫస్ట్ ప్రైజా సెకండ్ ప్రైజా కాదు పార్టిసిపేషన్ అనేది ఇంపార్టెంట్ అందుకనే మీరు ఇంత దూరం వచ్చి ఈ ఏజ్లో ఈ చలిలో ఇక్కడికి వచ్చి మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ పార్టిసిపేట్ చేయడం మిమ్మల్ని నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తున్న పిల్లలందరినీ కూడా యావత్ తెలంగాణ అన్ని జిల్లాల నుంచి ఉమ్మడి జిల్లాల నుంచి వచ్చిన మీ అందరినీ కూడా నేను అభినందిస్తున్నా హృదయపూర్వకంగా రాబోయే రోజుల్లో కూడా మీరు ఇంకా పట్టుదలతోటి వెళ్ళిపోవటం కాదు ముఖ్యం మనం మన పట్టుదల అనేది ముఖ్యం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం చాలా మంది అనుకుంటావు స్టూడెంట్ లైఫ్ లోనే నేను నేను గేమ్స్ ఆడాలనుకుంటాను గేమ్ కు స్టూడెంట్ లైఫ్ సంబంధం లేదు డెబ్బై షటిల్ బ్యాడ్మింటన్ మన పిల్లలతో మా ఇరవై ఐదు ఇరవై ఐదు అయిన పిల్లలు ఆడతారు హైదరాబాద్ స్టేడియంలో చూస్తున్నాం క్లబ్లలో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మహిళ కూడా బ్రహ్మాండంగా ఆడుతుంటే అర్థం చేసుకో అంటే ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంట్ అనేది మనం గ్రహించాలి ఇక్కడ దానికి ఏడు సంబంధం లేదు నాకు తెలిసిన ఎనభై ఏళ్ళు అయినా ఎనభై ఐదు ఏళ్ళు ఆయన కూడా కేజీఆర్ పార్క్లో నా గంట స్పీడ్ కొడుతాడు ఎనభై ఐదు ఏళ్ళ వయసులో నాకంటే స్పీడ్ స్పీడ్గా రెండు రౌండ్లు కొడతాడు ఎనిమిది కిలోమీటర్లు తిరుగుతాడు అంటే అర్థం చేసుకోండి అంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంట్ అంటే చదువుకి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తామో మార్నింగ్ లేచిన తర్వాత మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ రోజు ఒక గంటలో ఒక గంట రెండు గంటలు మన ఆరోగ్యం గురించి మన ఫిజికల్ ఫిట్నెస్ మీద మనం దాని మీద కేంద్రీకరించాలి స్పెండ్ చేయాలి టైం అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తూ ఈ కియోత్సవంలో పాల్గొన్న మీ అందరు కూడా మరొకసారి అందరికీ గుడ్ లక్ చెప్తున్నా తప్పకుండా వీలైతే బాగా లేట్ అయిన వాళ్ళు ఫ్రెడ్ లైట్ పెట్టేవాళ్ళు చెప్పి వాళ్ళు ఈ రోజు రాత్రి ఏర్పాటు చేస్తున్న నైట్లు ఇప్పుడే చెప్తున్నా నైట్ డే నైట్ రాజకీయ సెలవు కొన్ని తొందరగా ఉన్నారు కంప్లీట్ చేయండి నేను ఇప్పుడే నేను మా ఇక్కడ స్థానిక నాయకులు పద్మరాజు గారు అని చెప్తున్నాను ఇమీడియట్ గా రాత్రికి ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత ఫిట్ చేస్తూ ఇక్కడ మన సోదరుడు మాజీ సర్పంచ్ సత్య ఉన్నాడు ఇక్కడ పార్టీ వేరైనా కానీ మంచి మిత్రుడు మంచి అందరూ కూడా బిడ్డలు తెలియజేస్తూ సెలవు చేసుకున్నారు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి చీఫ్